నల్గొండ మున్సిపాలిటీ 3 లక్షల్లోపు జనాభా కేటగిరీలో ODF plus అవార్డుతో పాటు స్వచ్ఛ వాయు సర్వేక్షణ అవార్డు అందుకుంది. మున్సిపాలిటీ తీసుకుంటున్న చర్యలతో నల్గొండ పట్టణ వాసులు పరిశుభ్రమైన వాతావరణంలో ఆనందంగా జీవిస్తున్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ వల్ల నల్గొండ మున్సిపాలిటీలో జరిగే అభివృద్ధిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం. 3 లక్షల్లోపు జనాభా కలిగిన నల్గొండ మున్సిపాలిటీ స్వచ్ఛతకు కేరాఫ్ అడ్రస్గా నిలుస్తోంది. మున్సిపాలిటీ తీసుకుంటున్న చర్యలతో నల్గొండ పట్టణం అందంగా రూపొందింది. ప్రతిరోజు మున్సిపల్ కార్మికులు ఇంటింటి నుండి తడి చెత్త, పొడి చెత్తను వేర్వేరుగా సేకరిస్తున్నారు. సేకరించిన తడి చెత్త నుంచి సేంద్రియ ఎరువులను తయారు చేస్తూ పొడి చెత్తను రీసైకిల్ చేస్తున్నారు. రీసైకిల్కు వీలు కాని హానికర చెత్తను భూమిలో కలిసిపోకుండా ప్రత్యేక యంత్రం ద్వారా బూడిదగా మారుస్తున్నారు. పట్టణ శివారులోని ఎస్టీపీ, ఎఫ్టీపీ ప్లాంట్లను నల్గొండ మున్సిపాలిటీ అధికారులు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు కాలువల ద్వారా వచ్చే మురుగునీటిని వీటి ద్వారా శుద్ధి చేస్తున్నారు. ఐటీసీ కంపెనీ సామాజిక బాధ్యతగా ప్రతి ఇంటికి కాటన్ బ్యాగులను అందించింది. రీసైకిల్కు వీలయ్యే పొడి చెత్తను ఈ బ్యాగ్లో నిల్వ చేసి మున్సిపల్ కార్మికులకు అందిస్తున్నారు. మరో స్వచ్ఛంద సంస్థ మోడ్రన్ ఆర్కిటెక్ట్ రూరల్ ఇండియా ఆధ్వర్యంలో కూడా ఇంటింటికి వెళ్లి వ్యర్థాలను ఎలా వేరు చేయాలి, పరిసరాలను ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలనే దానిపై పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు. సేంద్రియ ఎరువుతో నల్గొండ పట్టణంలోని మొక్కలను మియావాకిట్లో పెంచుతున్నట్లు మున్సిపల్ కమిషనర్ ఎస్ఎం అహ్మద్ తెలిపారు.
నమస్కారం అండి. నల్గొండ పురపాలక సంఘం పరిధిలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం మన స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో ఈరోజు నల్గొండ పురపాలక సంఘం రిసోర్స్ పార్క్లో తడి చెత్తతోటి వర్మీ కంపోస్ట్ తయారు చేసే పద్ధతి మరియు మన రిసోర్స్ పార్క్లో మొక్కలు నాటడం మరియు ఈ వర్మీ కంపోస్ట్ తోటి మనం ఇక్కడ నల్గొండ మన పురపాలక రిసోర్స్ పార్క్లోనే ఆర్గానిక్ మొక్కలు నాటడం ఇవన్నీ కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. ఈ డైలీ స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రాంలో మనకు సెప్టెంబర్ 14 నుండి అక్టోబర్ 2 వరకు మనం వివిధ కార్యక్రమాలు చెప్పడం జరిగింది. ఇందులో స్కూళ్ళలో ప్లెడ్జ్ మరియు ఎస్ఏ కాంపిటీషన్స్ అండ్ మానవహారము, ర్యాలీస్ అండ్ మనము వాటర్ బాడీస్ దగ్గర వాటర్ బాడీస్ క్లీనింగ్ ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే ప్రతి ఇంటి నుంచి చెత్తను సేకరిస్తున్నామని శానిటరీ ఇన్స్పెక్టర్ నాగరాజు చెప్పారు.
ఈ యొక్క పట్టణంలో అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. యూజీడీ కలిగి ఉంది. అదేవిధంగా 633 మంది వర్కర్ల ఉదయం సాయంత్రం షిఫ్టులలో పనిచేస్తూ టౌన్ నుంచి వచ్చే వ్యర్థాలను వేరు చేసడం జరుగుతుంది. అదేవిధంగా మారి వారి సహకారంతో తడి మరియు పొడి చెత్త వేరు చేసే విధానం గిట్ట ప్రజలలో ఆర్పీలు మరియు వావు వారి సహకారంతో తీసుకువెళ్తూనే ఉన్నాం. పట్టణం నుంచి వచ్చే వ్యర్థాలను అన్ని విధాలుగా ఈ టౌన్లో ఉన్న ప్రజలకి ఆరోగ్యవంతంగా ఎటువంటి హాని కలగకుండా తడి, పొడి మరియు హానికర చెత్తను వేరు చేయడం, అదేవిధంగా సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ మరియు ఎఫ్ఎస్టిపిను కలిగి ఉంది.
WOW ద్వారా ప్రతి ఇంటికి కాటన్ బ్యాగులను అందించడంతో పాటు ప్రతిరోజు తడి, పొడి చెత్తను వేరువేరుగా సేకరిస్తున్నట్లు మున్సిపల్ కార్మికులు తెలిపారు.
రోజు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇస్తారు. తడి చెత్త ఒక డబ్బాలో, పొడి చెత్తలో బస్తాలలో ఇచ్చేస్తారు. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 5:30కి వచ్చి ఎర్లీ మార్నింగ్ తీసుకుంటాం. ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తారు. దానివల్ల మాకు సంతోషంగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు. తడి చెత్త, పొడి చెత్త కంపల్సరీ వేరువేరుగా ఇస్తున్నారు.
రోజు పొద్దుగాల 6 గంటలకి మున్సిపాలిటీ బండి వస్తుందండి. అందులో తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇస్తామండి. తడి చెత్తనేమో డబ్బాలో, పొడి చెత్తనేమో ఈ బ్యాగ్లో వేసి సపరేట్ చేసి ఇస్తామండి. పొడి చెత్త కోసము ఐటీసీ వాళ్ళు ఈ బ్యాగ్ ఇచ్చారండి. పొడి చెత్త ఇందులో వేస్తాము. ప్రతిరోజు బండి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు మాకు బాగా సహకరిస్తారండి. తడి చెత్త, కూరగాయలు పొట్టు అవి ఇవి అన్నీ తడికి సంబంధించిన వస్తువులన్నేమో చెత్త డబ్బాలో వేసిస్తామండి. పొడి చెత్త మాత్రం ఈ ఐటీసీ వాళ్ళు ఇచ్చిన బ్యాగ్లో సపరేట్ చేసి మున్సిపాలిటీ బండికి ఇస్తామండి.
ఇక సూర్యాపేట మున్సిపాలిటీకి 2023 సంవత్సరంలో ODF plus award లభించింది. ఇటీవల స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు కూడా లభించింది. Bureau report, Doordarshan news.